AP news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామానికి చెందిన గుత్తుల రమేష్ కు సైబర్ నేరగాళ్లు మోసం చేశారు. ఈరోజు శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు జియో ఆఫర్ నుండి మీకు 3 కూపన్లు పంపిస్తున్నాం, మీరు ఆ కూపన్లో టచ్ చేయండి అని చెప్పారని, చేసిన వెంటనే ఫోన్ పే పిన్ నెంబర్ అడిగిందని, వెంటనే పిన్ ఎంటర్ చేసిన తర్వాత 12,000 రూపాయలు కట్ అయ్యాయని, సార్ మీరు చెప్పినట్లే కూపన్లు ఎంటర్ చేస్తే నా డబ్బులు 12,000 రూపాయలు పోయాయని, దయచేసి 10,000 రూపాయలైనా నాకు తిరిగి ఇచ్చేయండి అని ప్రాధేయపడిన ఇంకో 2,000 రూపాయలు నీ అకౌంట్లో వేసుకుంటే అంతేనా మొత్తం డబ్బులు తిరిగి వస్తాయని చెప్పాడని బాధితుడు రమేష్ వాపోయాడు. కిర్లంపూడి పోలీస్ వారికి ఈ విషయం తెలియజేస్తే 1930 సైబర్ క్రైమ్ కి రిపోర్ట్ చేయమని తెలిపారని రమేష్ అన్నారు. తనలాగా ఎవరు మోసపోకూడదని, ఇలాంటి కాల్స్ వస్తే దయచేసి అప్రమత్తంగా ఉండాలని రమేష్ అన్నారు.
అండి, మాది కిర్లంపూడి మండలం సింహాద్రిపురం అండి. నా పేరు గుత్తుల రమేష్ అండి. ఇలాగ జియో ఆఫర్ నుంచి ఫోన్ చేశారండి. ఒక నెంబర్ నుంచి జియో ఆఫర్ అండి మీకు అని చెప్పారండి. చెప్పిన తర్వాత చెప్పండి సార్ అన్నానండి. అన్న తర్వాత మీకు ఫోన్పే ఉందని అడిగారండి. ఉందని అన్నానండి. తర్వాత మీకు 3 కూపన్లు పంపుతున్నాం, ఒకసారి నొక్కండి అన్నారండి. 3 సార్లు 3 కూపన్లు నొక్కానండి. నొక్కితే 12,000 అమౌంట్ వెళ్ళిపోయండి, కట్ అయిపోయింది నా ఫోన్పేలో నుంచి. తర్వాత ఇలా కట్ అయిపోయాని అని అడిగితే సర్లే అలాగా అన్నారండి. వస్తే వస్తే అన్నారండి, రాలేదండి. అవునా కొంచెం బాధపడ్డానండి, చెప్పానండి. అలాగే నాకులే ఎవరు మోసపోద్దని చెప్తున్నానండి. ఇలాగ నాకు ఎవరు తల్లిదండ్రులు లేరండి, నేను ఒక చెల్లిని కష్టపడి పోషించుకోవాలండి ఇలాగ ఇలాగని చెప్పానండి. చెప్పినా సరే కానీ మీ అకౌంట్లో ఇంకో 2,000 వేస్తానే కానీ మొత్తం అన్నీ వచ్చేస్తాయండి అమౌంట్ అన్నాడండి. సర్లే అని ఇలాగ ఇలాగని ఇంకా గట్టిగా బాధపడ్డానండి. బాధపడినా సరే కానీ కాళ్ళు పెట్టుకుంటాను అని మా చెల్లిని పోషించుకోవాలని నేను కష్టపడిన డబ్బులు ఉండించుకున్నానని చెప్పానండి. అవునా సరే కానీ ఇంకో 1000 రూపాయలు నీ అకౌంట్లో వేసుకుంటేనే కానీ మొత్తం రావన్నాడండి. నాకు కనీసం అనియా ఒక 10,000 అన్నా 2,000 తీసుకుని 10,000 అన్నా కొట్టన్నా అన్నానన్నా అన్నా సరే కానీ ఇంకో 1000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను కానీ మొత్తం రావన్నాడన్నా. ఎంత బాధపడినా సరే కానీ అస్సలు ఏం చెప్పలేదన్నా. మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తే నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెడతారన్నా. అలాగే నాకులా ఎవరిని మోసపోద్దని చెప్తున్నానన్నా. దయచేసి ఇలాంటి నెంబర్లు వచ్చినా సరే కానీ మీరు లిఫ్ట్ చేయగలని, దయచేసి నాకులా మోసపడగలని పోలీసు వారిని నాకు న్యాయం చేయాలని కోరుచున్నానండి. ఇలా కిర్లంపూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళారండి. సాయి భాషకి చేసానండి, చేయమంటేనే ఇలాగా చెప్పారు. నెంబరు 1930కి చేసానండి. చేస్తే ఇలా కంప్లైంట్ పెట్టమన్నారండి, పెట్టానండి. ఇలాగే మరి నాకులాగా ఎవరినో మోసపోద్దని చెప్తున్నానండి. కిర్లంపూడి పోలీసు వారికి న్యాయం నాకు చేయాలని కోరుచున్నానండి. హలో
హలో సార్,
చెప్పండి.
వచ్చిందా సార్?
చూడలేదని చెక్ చేయనన్నా.
చెక్ చేయండి.
రాలేదన్నా.
ఎలాగ రాదు సార్, మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్ వచ్చేస్తాయని?
సార్ రాలేదండి.
ఎంత కనబడుతుంది సార్ ఇప్పుడు బ్యాలెన్స్?
223 రూపాయలన్నా.
1 మినిట్ లైన్లో వెయిట్ చేయండి.
నేను తల్లిదండ్రులు లేరన్నా నాకు. Hello.
Hello sir, 1 minute wait.
అన్నా, నా అమౌంట్ నాకన్నా కొట్టన్నా.
వచ్చేస్తాయి సార్, 1 మినిట్ వెయిట్ చేయండి.
అలాగంటే ఎలాగన్నా బాబు, నాకు తల్లిదండ్రులు లేరన్నా, నేను దాచుకున్నాను, మా చెల్లిని పోషించుకోవాలన్నా.
వేస్తున్నాం కదా సార్.
అలాగంటున్నారన్న, ఏముందన్న బాబు, అసలు నాకేం బుర్ర పని చేస్తలేదన్నా. హలో.
చూడండి, ఇప్పుడు ఏమైనా కూపన్ వచ్చిందా చెక్ చేయండి.
ఎక్కడన్నా?
సి ట్రాన్సాక్షన్ హిస్టరీలో.
ఇందాక చేసి దాంట్లో అన్నా.
ఇందాక దాంట్లోనే 209.
రాలేదన్నా.
1 మినిట్ వెయిట్ చేయండి. చూడండి, 209 వచ్చిందా? 209.
వచ్చిందన్నా.
పేలో నొక్కండి.
అవి కూడా కట్ అయిపోతానా?
అయ్యి ఎలా కట్ అవు సార్? మీ 200 మేము తీసుకొని ఏమి 10 మనుషులు అయ్యం.
అలా కాదన్నా, అసలు ఈ మొత్తం అమౌంట్ అంతా కట్ అయిపోయింది కదన్నా.
సార్ చెప్తున్నాం కదా సార్, లాస్ట్ సారి 200 చూడండి సార్, ఈసారి వచ్చేస్తాయి సార్. మీకు ఎన్నిసార్లు చెప్పాలి సార్?
అన్నా నేను చెప్పి ఆలోచించంటున్నా, అమౌంట్ నాకన్నా కూడా ఏంటన్నా?
ఇది last process sir. Hello hello, మీకు చెప్తున్నాం సార్, ఇది లాస్ట్ ప్రాసెస్ సార్, చెయ్యండి సార్.
అవుతలేదన్నా.
ఏమవుతుంది? ఫెయిల్డ్ అవుతుందా సార్?
మళ్ళీ చెప్పన్నా.
సి ట్రాన్సాక్షన్ హిస్టరీ చెప్తున్నాం కదా.
వచ్చిందన్న, 209 అన్న.
పిఏవైలో నొక్కండి.
PAY వచ్చిందన్న.
ఇప్పుడు అకౌంట్లో పే చేసుకోండి ఇది.
అది గట్రా కూడా ఎత్తే కట్ అయిపోతుంది కదన్నా.
సార్ ఎన్నిసార్లు చెప్పాలి సార్ కట్ అవ్వదని?
నొక్కేనా?
పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చిందా పాస్వర్డ్ ఇచ్చి రైట్ చేసిన తర్వాత?
అయిపోయిందన్న.
1 మినిట్ సార్, చెక్ చేస్తున్నాం.
హలో.
ఇప్పుడు బ్యాలెన్స్ చెక్ చేయండి సార్, చూడండి వచ్చినాయా?
చూస్తున్నా అన్నా, మా చెల్లిని పంచుకోవాలన్నా, చిన్నప్పటి నుంచి కష్టపడ్డా అన్న, నిజంగా చెప్తున్నానన్నా, ఒక్క రూపాయి లేదన్నా. అన్నా.
చెప్పండి.
ప్లీజ్ అన్న, నా అమౌంట్ నాకు చెయ్యన్నా.
ఇప్పుడు మీ అకౌంట్లో ఒక 2000 వేసుకోండి, అవి వచ్చేస్తాయి.
అన్నా అలాగే ఏంటన్నా?
అన్నా.
2000 చెప్పండి.
లేవన్నా, నిజంగా చెప్తున్నానన్నా.
2000 వేసుకోండి సార్ ఇప్పుడు మీ అకౌంట్లో.
లేవన్నా, నిజంగా చెప్తున్నానన్నా, నా అమౌంట్ నాకన్నా కొట్టానా బాబు.
సార్ 2000 పెట్టుకోండి సార్, అప్పుడే వస్తాయి సార్.
అన్న లేవన్నా, నిజమన్నా, మా చెల్లి పెంచుకోవాలని చిన్నప్పటి నుంచి కష్టపడ్డానా.
1 మినిట్ వెయిట్ చేయండి, వేసేస్తున్నాం.
అన్నా నిజంగా అన్నా, తల్లిదండ్రులు లేరన్నా, కావాలంటే వీడియో కాల్ చేసి నా ఫేస్ చూడన్నా.
1 minute sir, wait.
అన్నా.
చెప్పండి.
ఈ కాల్ పెట్టుకుంటాను అన్నా, ప్లీజ్ అన్నా.
వేసేస్తున్నాం సార్, వెయిట్ చేయండి. 1000 వేసుకోండి ఇప్పుడు మీ అకౌంట్లో.
అన్న లేవన్నా, ఉంటే నేను చేయనన్నా. అన్నా.
చెప్పండి.
ప్లీజ్ అన్న, కొట్టన్నా, నా అమౌంట్ నాకన్నా.
చెప్తున్నాం కదా సార్, 1000 రూపాయలు వేసుకోండి వచ్చేస్తాయని.
అన్న లేవన్నా, నిజమన్నా.
ఒక్క నిమిషం వెయిట్ చేయండి.
అన్నా నిజమన్నా, కాళ్ళు అని ముందు తాగేస్తాను, మా చెల్లి ఒకటి ఉంది బాబు అన్నా.
చెప్పండి.
ప్లీజ్ అన్నా, నా అమౌంట్ నాకన్నా కొట్టన్నా.
1 minute wait. మీ వీడియో KYC చేస్తున్నాం సార్, వీడియో కాల్ రిసీవ్ చేయండి.
కనీసం కనీసం.